గూగుల్ డేటా సెంటర్ ఈ విషయంలో ఎవరు క్రెడిట్ దక్కించుకోవాలి అని అనుకుంటున్నారనేది పక్కన పెడితే, ఆ రాజకీయాలు పక్కన పెడితే, ఖచ్చితంగా ఈ గూగుల్ డేటా సెంటర్ రాజకీయంగా రెండు పార్టీలని కూడా ప్రజల ముందు ఇరుకును పడేస్తోందా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఏంటి అంటే రాజకీయ క్రెడిట్లు అనేది పక్కన పెట్టాలి. దీనివల్ల ఎంతవరకు ప్రయోజనం నిజంగా ప్రజలకి, అలాగే ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టు ఎంతవరకు నష్టం ఇది. అదే నేపథ్యంలో విమర్శల వరకు చేసి వదిలేస్తే కుదురుతుందా ప్రతిపక్షం? అవి ప్రజలు నమ్మకపోతే తిప్పి కొట్టాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. అంటే ఎదురు వీళ్ళ మీద దాడి అయితే జరుగుద్ది. సో ఇక్కడ పాలనాపరమైన అంశాలు, ఖచ్చితంగా ప్రజలతో ముడిపడి ఉన్న విషయాలు, అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో ప్రజల మూడ్ని అలాగే పార్టీ స్టాండ్ని చూసుకొని మాట్లాడాల్సి ఉంది. కొందరు నేతలు మాత్రం అతి ఉత్సాహం చేసి మరి జనాల్లో వేరే కలరింగ్ అయితే ఇచ్చారు. విశాఖకు అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ డేటా సెంటర్ అయితే వచ్చింది. అది కూడా అమెరికా దాటి ఎన్నో దేశాలను దాటి వచ్చిన అతిపెద్ద పెట్టుబడి. అంతేకాదు దేశంలో కూడా ఎన్నో రాష్ట్రాలను దాటుకుని వచ్చింది. అలాంటి ఘనమైన ప్రాజెక్ట్ విషయంలో వైసీపీ ఏమి మాట్లాడాలో ప్రిపేర్ అయ్యి మీడియా ముందుకు వచ్చిందా అన్నదే డౌట్. గూగుల్ డేటా ఒప్పందం సమయంలో Jagan విదేశాల్లో ఉన్నారు. అలా ఒప్పందం కుదరగానే ఇలా ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ నేతలైతే పూర్తిగా వ్యతిరేక స్వరం వినిపించారు. గూగుల్ డేటా సెంటర్ అనేది ఒక గొడవను తప్పించి ఏమీ కాదు అని తేల్చి చెప్పారు. ఇలా ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు దాని స్థాయిలో ఆమోదించబడింది అనేది తమ ప్రాంతానికి వస్తుంటే వైసీపీ నేతల రియాక్షన్ ఈ విధంగా ఉండడమే కాకుండా జనాల్లో కూడా పార్టీ వైఖరి పట్ల మరోసారి చర్చించుకునే అవకాశం అయితే వచ్చింది. మరి దీని నుంచి ఎలా బయటపడతారు, లేదంటే ఇదే డిఫెన్స్లో వైసీపీ కొనసాగుతుందా, అంటే ఎందుకు అడ్డుకుంటున్నారు అన్నట్టుగా ప్రజల్లోకి వెళ్తుందట. మరి వైసీపీ ఇప్పుడు ఏం చేస్తుంది, ఎలాగా తనను తాను కాపాడుకుంటుంది ఈ విషయంలో అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.